తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. జనవరి 3వ తారీఖు 2026వ సంవత్సరంలో పుష్య పౌర్ణమి అండి. ఎంతో విశేషమైన రోజు అని చెప్తారు. అలాగే అంటే మనం తెలిసి తెలియక జీవితంలో ఎన్నో రకాల పాపాలు చేస్తూ ఉంటాం. తర్వాత అవి పాపం అని తెలిసినా వాటిని ఎలా పశ్చాత్తాపడాలా, వాటికి ఇంకేమైనా పూజలు చేయించాలని ఆలోచిస్తాం. ఇలాంటివి కొన్ని విశేషమైన రోజుల్లో చేస్తేనే వాటికి పరిహారం దొరుకుతుంది అంటారు. అలాంటి రోజే పౌర్ణమి, పుష్య పౌర్ణమి అని చెబుతున్నారు. మరి మనం ఏమేం చెయ్యాలి ఆ రోజున, ఏవి చెయ్యకూడదు, ఆ పనులు తెలుసుకుందాం. అలాగే దీంతో పాటుగా విశేషంగా కొంతమంది కొన్ని కొన్ని ఫలించటం కోసమని కొన్ని పూజలు చేస్తూ ఉంటారు. మరి ఈ పౌర్ణమి రోజున ఆ విధంగా చేయవచ్చా? మనం ప్రతి పౌర్ణమికి చేసుకునే విధంగానైనా ఈ విశిష్టత ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంకల్ప మందిర నిర్వాహకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, పుష్య పౌర్ణమి జనవరి 3వ తారీఖే కదండి, ఇందులో ఎలాంటి మార్పు లేదు కదా?
ఏ మార్పు లేదమ్మా. జనవరి 3వ తారీఖు పౌర్ణమి, పుష్య పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు.
ఆ రోజు ఉంది. మరి తెలియచేస్తారా ఏంటి? ఎందుకంటే ఎన్నో రకాల పాపాలు జీవితంలో చేస్తూనే ఉంటాం, తెలిసి కొన్ని, తెలియక కొన్ని. అయ్యో ఇది దోషమా అండి అని భయపడుతూ ఉంటాం. మరి వీటికి పరిహారం అని ఎదురు చూసే వాటిలో ఈ రోజు చాలా విశేషం, అవి పోగొట్టుకోవడానికి అని విన్నాను. మరి తెలియచేస్తారా?
తప్పకుండానమ్మా. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ పుష్యమాసము కేవలము శని భగవానికి సంబంధించినటువంటిదిగా చెప్పబడుతుంది. అంటే పుష్యమి నక్షత్రము ఏర్పడుతుంది పౌర్ణమి రోజున, కాబట్టి ఇది పుష్యమాసం. కాబట్టి పితృదేవతల్ని ఆరాధన చేసేటువంటిది భాద్రపద మాసం ఎలాగో పుష్యమాసములో కూడా పితృదేవతల్ని ఆరాధన చేస్తారు.
ఓ
ఎందుకు అనంటే ఈ పుష్యమాసంలోనే మకర సంక్రాంతి వస్తుంది.
అవునండి,
కాబట్టి సంక్రాంతి అనగానే అందరూ చేసేటువంటిది పితృదేవత ఆరాధనే కదా.
పెద్దల పండగ అంటారు.
అందుకనే ఈ యొక్క పుష్య భాద్రపద మాసాలు శూన్యమాసాలు, ఇందున పెద్దల కోసం ఎక్కువగా ఆరాధన చేయమని.
అవును.
అయితే ఈ పుష్య పౌర్ణమికి ఒక చాలా ప్రత్యేకత ఉందమ్మా.
ఏంటండి?
అంటే ప్రతి మానవుడు కూడా ఈ కలియుగంలో లక్షణం ప్రకారము అనేక పాపాలు, మోసాలు, దోషాలతో కూడుకున్న జీవనం. ఎవ్వరిది కూడా మంచి జీవితం ఉండదు. మంచి జీవితం ఇన్ the సెన్స్ ఎలా అంటే పుణ్య అనేటువంటిది తక్కువగా ఉంటుంది, పాపకర్మలు.
అవును.
ఎందుకంటే ఏదో ఒక అబద్ధం, అలాగే ఏదో తప్పు పనులు, రహస్యకృత అంటే రహస్యంగా, జ్ఞానము అంటే తెలిసి, అజ్ఞానం తెలియకుండా.
తెలియకుండా.
ఇప్పుడు నిప్పును ముట్టుకున్నా తెలవకుండా ముట్టుకున్నా కాలుతుంది అంతే కదమ్మా.
అంతే కదండి, కాదు.
అలాగే పాపము ఏదైనా అయ్యో నేను చేయలేదు కాబట్టి నాకు తెలియదు కాబట్టి నాకేం అంటదిలే అనుకోవడానికి లేదు. తెలిసి చేసినా తెలియక చేసినా పాపము పాపమే, అనుభవించాలి.
అంతే.
అయితే ఇందులో మహాపాతకాలని ఉంటాయి. ఈ మహాపాతకాలు కూడా చేసినటువంటిది అంటే వ్యసనాలు, సప్త వ్యసనాలు ఉండడం వల్ల వచ్చేటువంటి దోషము.
ఆహా.
ఈ దోషములన్నీ కూడా తొలగిపోవాలి అనేటువంటి యొక్క ఉద్దేశము ప్రతి వాడికి ఉంటుంది. ఎలా చేసుకోవాలి దేవతారాధన. కానీ సకల దోషాలు జాతకంతో సంబంధము లేకుండా గత జన్మ కర్మ దోషాలు, ఈ జన్మలో చేసిన దోషాలు తొలగిపోవడం కోసం ఈ రోజున గొప్పగా శివారాధన చేయమన్నది. దీనికి సంబంధించినటువంటి గాథ తెలుసుకొని మనం శివారాధన చేసుకోవాలి.
ఓ.
శివారాధన అందరూ చేసుకుంటారు, కానీ ఈ కథ ఎవరికీ తెలియదు.
అవునండి.
కాబట్టి దీన్ని విశేషంగా అందరికీ చెప్పాలనే సదుద్దేశంతోనేనమ్మా.
తెలియచేయండి గురుగారు.
అంటే వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు కూడా జాగ్రత్తగా వినండి. ఎందుకనంటే ఈ యొక్క గాథ తెలుసుకొని ఈశ్వరుని గనక అర్చిస్తే సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు మీ యొక్క కర్మదోషాలన్నీ తొలగింపచేస్తాడు. ఈ వీడియో మీరు చూశారు అని అంటే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు కలిగినట్టే లెక్క. పరమేశ్వర అనుగ్రహం కలిగేటువంటి వ్యక్తులకే మీరు ఈ వీడియో చూడడం జరుగుతుంది. కాబట్టి శ్రద్ధగా వినండి. పూర్వము ద్వాపర యుగంలో హంసధ్వజుడు అనేటువంటి యొక్క చోళరాజు ఉండేటువంటి వాడు. రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు. అతనికి ఒకసారి ఆ యొక్క తీర్థయాత్రలు చేసి అన్ని దేవతా క్షేత్రాలు తిరగాలనే కోరిక ఉంది. కానీ రాజ్య పనిభారం ఉండడం వల్ల, ఒత్తిడి ఉండడం వల్ల తాను బయటికి వెళితే రాజ్యంలో అల్లకల్లోలు అవుతాయి అనే ఉద్దేశంతో, సక్రమంగా జరగదనే ఉద్దేశంతో దీనికి పరిహారం ఏంటి, నేను చేయాలని సంకల్పం ఉంది కానీ నేను చేసుకోలేకపోతున్నాను, ఏ విధంగా అయితే నాకు ఆ క్షేత్రాలు తిరిగిన పుణ్యం లభిస్తుందనంటే అప్పుడు ఆ యొక్క సంబంధించినటువంటి ఆస్థాన పండితులు మీరు చేయకపోయినా మీ వంతుగా ఎవరికైనా బ్రాహ్మణుని అప్పగించి ఆ బ్రాహ్మణి తీర్థయాత్రలకు పంపండి. ఆ బ్రాహ్మడు వెళ్ళినటువంటి తీర్థయాత్రలు వెళ్ళిన ప్రదేశంలో ఏవైతే ఉంటాయో ఆ అతను పొందిన పుణ్యం అంతా కూడా మీకే వస్తుంది, మీ ప్రతినిధిగా వెళ్తున్నాడు కాబట్టి అని చెప్పడంతో ఒక బ్రాహ్మణుణ్ణి మాట్లాడి హంసధ్వజుని రాజు తరపున బ్రాహ్మణుని పంపిస్తారు. అయిన తర్వాత పంపించే ముందు కూడా కొంత డబ్బు నగదు అన్నీ కూడా ఇచ్చి, ఇక నుంచి నువ్వు వచ్చేంత వరకు నీ కుటుంబ పోషించే బాధ్యత నేను చూసుకుంటాను అని చెప్పి హామీ ఇచ్చి పంపుతాడు. ఆ విధంగా భార్య పిల్లల్ని ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. ఇతను తీర్థయాత్రలు బ్రాహ్మడు వెళ్ళాడు. తర్వాత ఒకరోజు అంతగా ఇప్పుడు పోలీసులు మఫ్టీలో ఉన్నట్టుగా గూఢచర్యం అంటే నా గురించి ఏమనుకుంటున్నారు అనే ఉద్దేశంతో రాత్రి మారువేషంలో వెళుతూ వెళుతూ ఆ బ్రాహ్మణుడు పంపించాడు కదా, ఆ బ్రాహ్మణుని ఇంటి దగ్గర గుండా వెళుతూ ఉంటుంటే మాటలు వినబడుతుంటాయి.
తెలుసు.
ఏంటి ఆ మాటలని అన్నప్పుడు ఆ ఒక్క వ్యక్తి అంటే ఎదురుగా భార్య ఉంది, ఆ భార్యకి ఎదురుగా ఒక వ్యక్తి మగ పురుషుడు నిల్చొని ఏదో నవ్వుతూ మాట్లాడుకుంటడం, అన్ని రకాల విశేషాలు మాట్లాడుతూ ఉంటుంటే, నేను పంపించినటువంటి బ్రాహ్మడు లేని సమయంలో ఈ బ్రాహ్మడు వచ్చాడు, అదే బ్రాహ్మడు చూస్తే కనుక ఇతన్ని ఏమైనా చేసేవాడు కదా, కాబట్టి అధర్మం జరుగుతుంది ఇక్కడ, నేను అధర్మాన్ని నేను సహించను అని చెప్పి ఆ బ్రాహ్మణుని సంహరిస్తాడు.
అయ్యో!
సంహరించిన తర్వాత చూస్తే ఏముంది, ఆ యొక్క బ్రాహ్మణుడు తను పంపించినటువంటి వాడే. అంటే తీర్థయాత్రలు చేసి నియమంగా ఉన్నటువంటి కారణం చేత మొత్తం దేహం అంతా చిక్కి శల్యం అయిపోయి రంగు అంతా మారిపోయింది కాబట్టి గుర్తుపట్టలేడు ఆ రాజు ఆ రాత్రిపూట.
అలా ఉన్నాడు.
అయ్యో నేను బ్రాహ్మణుని చంపానని చెప్పి బాధపడుతూ ఉంటే ఆ బ్రాహ్మణుడి ద్వారా బ్రహ్మరాక్షసం అనేటువంటిది ఉద్భవించేది. ఆ రాజుని పట్టి పీడించింది. ఏ బాధనైనా తట్టుకోవచ్చు కానీ బ్రహ్మరాక్షస బాధని తట్టుకోలేము.
అవునండి.
ఇక మనిషి అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుంటాడు. రాజు సరిగ్గా నిద్ర పట్టాడు, సరిగ్గా భోజనం చేయలేకపోతుంటాడు. ఇక ఆ యొక్క పండితుల యొక్క ఆజ్ఞ మేరకి అన్ని దేవాలయాలకు వెళతాడు. ఇప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే తిరువదై మరుతూరు అనేటువంటి ఒక ఊరుంది, మధురకి ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ యొక్క తిరువదై మరుదూరు ఆ క్షేత్రంలోకి ప్రవేశం చేస్తాడు. ఇదే పుష్య పౌర్ణమి రోజున.
ఓ! ఆ రోజు.
రెండవ ద్వారం దగ్గరికి వెళ్ళి, అంటే అక్కడ ఉన్నటువంటి సిద్ధ నదీ తీరములో, సిద్ధక్షేత్రంలో అక్కడ సిద్ధ నది ఉంటుంది. ఆ నదిలో స్నానం ఆచరించి దేవాలయంలో చేరుకోగానే రెండవ గడప దాటగానే అప్పటి వరకు అతన్ని బాధపడుతూ వెంబడిస్తూ వచ్చినటువంటి ఆ యొక్క బ్రహ్మ రాక్షసుడు తొలగిపోతాడు. అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుని ఆరాధన చేస్తాడు.
ఆహా!
అంటే తనకు కలిగినటువంటి బ్రహ్మహత్యాపాతక దోషాన్ని పోగొట్టుకున్నాడు ఆ క్షేత్రంలో ఆ పుష్య మాసము పౌర్ణమి రోజున.
అడుగుపెట్టి. ఆహా!
అంతేకాకుండా ఈ రోజున కుమారస్వామికి తిరుగులేనటువంటి వేలాయుధం, కుమారస్వామి శూలం పట్టుకుంటాడు కదా, పార్వతీదేవి పుష్య పౌర్ణమి రోజున అందించిందట.
అవునండి. శిలాయుధం. ఆహా!
అంతేకాకుండా ఈ యొక్క క్షేత్రంలోనే, తిరువదై మరుదూరు క్షేత్రంలోనే ఇంద్రుడు తనకున్నటువంటి పాపాలన్నీ కూడాను తొలగించుకున్నాడు.
త్రిశూల్.
ఇంద్రుడంతటి వాడు, రాజంతటి వాడికి కలిగినటువంటి పాపమంతా తొలగిపోయిందంటే ఇది పుష్య పౌర్ణమి రోజున ఆ తిరువదై మరుదూరు అనేటువంటి యొక్క క్షేత్రంలో.
అంతటి
అంతేకాకుండా ఈ రోజుకు ఒక గొప్ప విశేషం ఉందమ్మా.
ఏంటండి?
ఏంటంటే శివముక్కోటి.
ఓ!
మనం ఇంతకుముందు డిసెంబర్ మాసంలో జరుపుకున్నాం, కానీ అప్పుడే చెప్పడం జరిగింది, మార్గశిర మాసం శ్రవణ నక్షత్రం ఉన్నదాన్ని శివముక్కోటి అంటారు.
ఇంకోటి ఏకాదశి.
కానీ ఇంకొకటి కూడా అదే సమయంలో చెప్పాం, ధనుర్మాసములో రవి ధనుస్సు రాశిలో ఉండగా ఆరుద్ర నక్షత్రం వచ్చినప్పుడు శివముక్కోటి అని చెప్పి.
ఆహా!
కాబట్టి ఈ శివముక్కోటి అని చెప్పబడే ఈ రోజున కూడా పరమేశ్వరుని దర్శించుకోవాలి. ఎలా ఏ సమయంలో దర్శించుకోవాలో కూడా తెలియచేస్తానమ్మా.
చెప్పండి.
వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క శివముక్కోటి సందర్భంగా జనవరి 3వ తారీఖు కాబట్టి 2026వ సంవత్సరం అంతా కూడా మీకు శుభం కలగాలి, మీకు నవగ్రహాలు అనుకూలంగా ఉండాలనే సదుద్దేశముతో శ్రీకాళహస్తి క్షేత్రంలో మీ గోత్రనామాదులతో నవగ్రహ పాశుపత హోమము, రుద్ర హోమము, ఆరోగ్యం కోసం మృత్యుంజయం హోమం, వివాహము దాంపత్యాల కోసమే హోమాలు మరియు మేషమిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభ మీనరాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అతి సామాన్య మానవులు కూడా తీసుకునే విధంగా ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న వాళ్ళకి కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ఈ రోజున చెప్పబడినటువంటిది విశేషముగా ఈశ్వర ఆరాధన.
ఓ!
కాబట్టి బ్రహ్మముహూర్త కాలములో ఆకాశములో 3 నక్షత్రాలు ఉంటాయేమో, 1 2 3 లైన్గా ఉంటాయి. పరమేశ్వరుడు నటరాజ స్వరూపముగా ఆరుద్ర నక్షత్రంలో మనకు కొలువై ఉంటారు. ఆరుద్ర నక్షత్రం శివ నక్షత్రం.
శివ నక్షత్రం.
ఆ రోజున తూర్పు దిక్కున 3 నుంచి 5 గంటల లోపల ఆ యొక్క నక్షత్రాన్ని, ఆరుద్ర నక్షత్రాన్ని నమస్కారం చేసుకుని శివుని దర్శించుకోవాలి.
ఓ! ఆ రోజు.
ఈ రోజున శివముక్కోటి కదా.
అవునండి.
వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఎలా అయితే ఉంటుందో, శివముక్కోటి అయినటువంటి పుష్య పౌర్ణమి రోజున అనగా జనవరి 3వ తారీఖు రోజున ఈ రోజున శివాలయంలో ఉత్తర ద్వారం తెరుస్తారు.
ఓ!
ఉత్తర ద్వారం గుండా శివుని దర్శించుకోవాలి.
శివాలయం.
ఈ రోజున దర్శించుకుంటే శివముక్కోటి అంటారు కదా, కోటి సార్లు అనగా 3 కోట్ల సార్లు ఈశ్వరుని అభిషేకం చేస్తే, అర్చిస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఈ ఒక్క రోజున కేవలం దర్శన మాత్రము చేతనే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడట.
ఆ!
కాబట్టి ఈ రోజున ఉదయాన్నే దర్శనం చేసుకొని అవకాశం ఉంటే ఈశ్వరుడికి అభిషేకము జరిపించుకొని అర్చన జరిపించుకుంటే చాలమ్మా.
పుష్య పౌర్ణమి. తప్పకుండా.
అది మనకు చాలా విశేషమైనటువంటి శనివారం రోజున కూడా వచ్చింది కాబట్టి చాలా విశేషమైనటువంటిది. పైగా ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి తిథి ఉంది. విశేషమైనటువంటి రోజు ఈ యొక్క శివముక్కోటి అని చెప్పవచ్చు. సకల దోషాలు తొలగిపోయేటువంటి రోజు కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి 3 గంటల నుంచి 6:30 లోపల ఎవరైతే దర్శించి అభిషేకం చేసుకొని అర్చిస్తారో లేదా అన్నాభిషేకం చేస్తారో, ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే పరమేశ్వరుని స్మరించుకుంటూ అన్నదానం చేస్తారో వాళ్ళకి పరమేశ్వరుడు సదా రక్షిస్తాడు. ఇది ఈ ఫలితం అనేటువంటిది అనుభవిస్తే తప్ప తెలియదమ్మా, అది చేసిన వాళ్ళకే కలుగుతుంది. నా ప్రత్యక్ష అనుభవంతో నేను చెప్తున్నాను. ఈ యొక్క పరమేశ్వరుని మనస్ఫూర్తిగా నిండైనటువంటి విధానంతో ఆరాధన చేస్తే వాళ్ళు పొందలేనటువంటిది భగవంతుని మనకు ఒకటి ఇస్తే భగవంతుడు 10 ఇస్తాడమ్మా.
అవునండి, అవునండి, అది మాత్రం నిజం.
మన కోరిక ఒకటే అవుతుంది, కానీ ఆ పదింతలుగా ఉండేటువంటి కోరికను మనకు కలగజేస్తాడు, కానీ ఆ కోరికను నెరవేరుస్తాడు. కాబట్టి అందరూ కూడా ఈ రోజున తరించండి, పరమేశ్వరుని ఆరాధన చేయండి. అవకాశం ఉంటే ఈ యొక్క సంవత్సరం 2026 సంవత్సరం అంతా కూడా మీకు మంచి జరగాలనే ఉద్దేశంతో శ్రీకాళహస్తి క్షేత్రంలో నవగ్రహాలు అనుకూలించడం కోసం నవగ్రహ పాశుపత హోమము, రుద్ర హోమము, శనిదోష నివారణ హోమాలు జరిపించి కరుంగలి మాల శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. 2వ తారీఖు సాయంత్రం లోపల మీరు గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.